హాయ్ అండి, welcome back to Manasa Prapancham. sunnundalu చాలా టేస్టీగా హెల్తీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ఒక కేజీ మినపప్పు అయితే ఈ విధంగా తీసుకొని దాంట్లో దుమ్ము ఏమైనా ఉంటే మొత్తం చెరిగేసి ఈ విధంగా అయితే మొత్తం చాట్లోకి అయితే తీసుకున్నాను. దీంతో అయితే ఈ గ్లాసు నాకైతే ఒక కేజీ నాలుగు గ్లాసులు వచ్చాయి. ఇది కాలు కిలో గ్లాస్ అండి. ఒక్కో గ్లాసు వేసుకొని మీడియంలో పెట్టి వేయించుకోవాలండి. ఐలో అసలుకి పెట్టకూడదు. అలాగని మొత్తం కేజీ ఒకేసారి వేయించుకుంటే ఒక దగ్గర ఎగతది, ఒక దగ్గర మాడిపోద్ది. అలా కాకుండా ఒక్కో గ్లాసు వేసుకొని చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. అటని మరీ అయితే ఎర్రగా అయితే వేయించాల్సిన అవసరం లేదండి. ఇలా మొత్తం అయితే నేను ఒక కేజీ అయితే వేయించుకునేసి ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని మొత్తం అయితే ఆరబెట్టుకున్నాను. ఒక కేజీకి ఇలా ఒక గ్లాస్ బియ్యం అయితే వేసుకొని వేయించుకోవాలండి. బియ్యం అయితే ఎందుకు వేస్తున్నామంటే మన సున్నుండలు తినేటప్పుడు మన పంటికి తగలకుండా ఉండాలంటే ఇలా బియ్యం కానీ వేసుకుంటే సున్నుండలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. ఇలా కొంచెం సేపు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత దీన్ని కూడా మినపప్పు దాంట్లో అయితే పోసేసి మొత్తం బాగా అయితే పూర్తిగా చల్లారబెట్టాలండి. ఇలా చల్లారబెట్టిన తర్వాత దీన్ని అయితే నేను మిల్లుకైతే ఎత్తుకోబోతున్నాను. మీరు మిక్సీ జార్లో అన్నా వేసుకోవచ్చండి. ఇలా మిల్లుకి ఎత్తుకోబోతే మరీ మెత్తగా వేయకూడదు, మరీ అని అలా గరగ్గా అయితే వేయకూడదండి. మొత్తం అయితే ఇప్పుడైతే ఒక దీన్ని అయితే ఒక మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే దానికి ముక్కాలు కిలో దాకా చక్కెర అయితే పోయాలండి. ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసుల చక్కెర అయితే వేసుకొని మిక్సీలో అయితే మెత్తటి పొడిలాగైతే చేసేసుకొని దాన్ని ఇప్పుడు మినప్పిండిలో అయితే మొత్తం అయితే కలిపేసి ఒక స్పూన్ ఎత్తుకొని ఆ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా అయితే బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో నెయ్యి అయితే కాంచుకుంటాం కదా, ఆ నెయ్యి చల్లారి నెయ్యి అయితే పోయకూడదు. కొంచెం గోరువెచ్చంగా అయితే వేడి చేసుకొని కొంచెం కొంచెం నెయ్యి అయితే పోసుకుంటూ సున్నుండలు అయితే చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఇప్పుడు చక్కెర అయితే చేస్తున్నాను. మీరైతే ఇదే క్వాంటిటీలో బెల్లం అయితే కూడా చేయొచ్చు. బెల్లం కూడా చాలా హెల్తీ అండి. నేనైతే ఇది మా కోసం చేస్తాను. మా పాపకైతే బెల్లంతో అయితే మళ్ళీ సపరేట్గా చేసి పెట్టాను. ఇలా అయితే కొంచెం కొంచెం నూనె నెయ్యి అయితే వేసుకుంటూ ఇలా సున్నుండలు అయితే ఒకే షేప్లో వచ్చేటట్లు ఇలా రౌండ్గా అయితే వేడి మీదే చేయాలండి. చల్లారిన తర్వాత అసలు రానే రావు. ఇలా మొత్తం అయితే చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా అయితే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఒకేసారి నెయ్యి వేస్తే మొత్తం అణుకైపోద్ది, ముద్ద కూడా రాదు. అలా కాకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మన క్వాంటిటీని బట్టి మీకు ఏ సైజు కావాలో ఆ సైజు అయితే ఇలా చేసుకుంటూ ఉండాలి. చూడండి, నేను మొత్తం అయితే కేజీ అయితే చేసేసాను. ఇలా చూడండి, ఇలా మొత్తం మీకైతే ఇప్పుడైతే ఇలా చూపించవచ్చు, కానీ అవి ఆరిన తర్వాత అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే వేడి మీద ఉన్నాయి, అందుకని మీకు కొంచెం అనుగ్గా అలా అయితే కనిపించవచ్చు. ఇప్పుడైతే ఒక రెండు మూడు గంటలు ఇలాగే ప్లేట్లో పెట్టి ఆరబెట్టేసేయాలండి. ఇవి చాలా హెల్తీ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. అరగంటలో అయితే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా హెల్తీ. పిల్లలు చేసేటప్పుడు బెల్లం వేసి చేసేయండి. I hope ఇదైతే ఆరిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చాయో. I hope మీకు కానీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ మరి.